మీకు తెలుసా, అంటే నెల్లూరుకి చెందిన ఒక అమ్మాయి, ఎనిమిది సంవత్సరాల గల అమ్మాయి, తను బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతుంది. అయితే హాస్పిటల్కి వెళ్తే బాగా ఎక్కువ అమౌంట్ అవుద్ది అన్నారు. కాకపోతే వీళ్ళు పేదవాళ్ళు, సో ఏం చేయలేక సర్జరీ చేయాలన్నారంట. కాకపోతే బతుకుద్ది సగం సగం అనమాట, ఫిఫ్టీ ఫిఫ్టీ, బ్రతకొచ్చు బతకపోవచ్చు. అలా అనేసి వీళ్ళు ఏమన్నారంటే, ఎవరో ఊర్లో వాళ్ళు యేసుప్రభుని నమ్మండి అమ్మా, యేసుప్రభుని నమ్మితే నలభై రోజులు మీరు ఉపవాసం చేయండి, ఉపవాసం చేస్తే మీ కూతురు పక్కా బతుకుద్ది అన్నారంట. అయితే వీళ్ళ అమ్మ నాన్న ఉపవాసం చేయడానికి మొదలయ్యారు. మొదలవుతున్న మధ్యలోనే ఆ పాపే మంచి ఆ, చర్చిలోనే చనిపోయింది. ఎవ్రీడే వెళ్ళేటోళ్ళు, మ్, మొక్కేటోళ్ళు, ఉపవాసం చేసేటోళ్ళు, కానీ ఆ పాపే మంచి. అంటే అందుకనే మూఢనమ్మకం మూఢనమ్మకం అయితే ఉండకూడదు. పాపను బతికించుకోవాలంటే సర్జరీ అయినా చేయాలి, లేక ఆపరేషన్కైనా అమౌంట్ చెక్ చేయాలి. ఇలా మూఢనమ్మకంతో దేవుణ్ణి మొక్కుకొని, నేను దేవుణ్ణి అనట్లేదు, కాకపోతే మూఢనమ్మకంతో వద్దు. Thank you.